Hi guys, welcome to one more mini vlog అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చి చెన్నై ఎంజీఆర్ షాపింగ్ మాల్ గురించి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అంటే మనం ఇప్పుడు చెన్నై వెళ్ళలేం కాబట్టి ఖాళీగా ఉండే బ్యాగ్లో మనం బట్టలు వేసుకున్నామండి. ఇక్కడ చూడండి, టూ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి అసలు. ఈ రెండు ఫ్రాక్స్ని షాప్లో అయితే కొనలేదు. ఆ పింక్ ఈ పింక్ కలర్ది అయితే మీషోలో శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేసింది. ఒక చెల్లి కోసం అక్క ప్రేమతో స్టిచ్ చేసి కష్టపడి కుట్టి పంపించింది.
నీకు అర్థమవుతుందా?
ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, మెంతి కలర్ అసలు సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అసలు మనకి కబోర్డ్లో బీరువాలో ఎన్ని బట్టలున్నా ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా మళ్ళీ మనకి షాపింగ్ అంటానే ఎక్కలేని ఎనర్జీ వస్తుంది కదండి, అవునా కదా చెప్పండి. అలాగే టీ షర్ట్స్ కూడా తీసుకున్నాం ఒక మూడు. ఈ వైట్ పైన ఎలిఫెంట్ ఎంత బాగుందంటే అసలు ఆ ప్రింట్ సూపర్ ఉందండి. అలాగే ఈ పింక్ కలర్ టీ షర్ట్ కూడా బాగుంది. ఇంకొకటి వచ్చి బ్లాక్ కలర్. మనకి బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పింక్ లవర్స్ కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్.